Rio, hello Rio. ఏయ్, ఇది మా రియో డాగ్ అన్నమాట. సో దానికోసం రైస్ పెడితే ఆ చికెన్ ఉన్నంతసేపు తిన్నది, ఇంకా తర్వాత వదిలేసింది అనమాట. సో వర్షిత దానికోసం ఒక పీస్ తీసుకురావడానికి వెళ్ళింది లోపలికి. అండ్ ఈరోజు అంతా ఇదంతా క్లీన్ చేసా. రేపు దీపావళి ఫెస్టివల్ కదా. అండ్ ఇంకొకటి ఏంటంటే నా హెయిర్కి హెన్నా పెట్టుకున్నాను. సో నైటీలో కనిపిస్తున్నానని దయచేసి బ్యాడ్ కామెంట్స్ అయితే పెట్టకండి. తీసుకొచ్చావా పీసు? వామ్మో, చేతిలో పెట్టుకో, ఇటు జరుపు, ఇటు పెట్టు. ఇప్పుడు చూడండి ఎలా తింటుందో. వేసుకో Rio, hello Rio. అదిగో రియో అనగానే ఎలా చూస్తుంది. Rio, hello Rio. ఇక్కడ చాక్లెట్ ఒకటి పడేస్తే కొద్దిసేపు అది దానికి నువ్వేనా వేసింది చాక్లెట్? ఆ చాక్లెట్ తింటుందా వర్షి, చెప్పు. అండ్ ఇక్కడ కూడా మొత్తం క్లీన్ చేశాను. అండ్ ఇక్కడ ఒక కర్టన్స్ పెట్టడానికి రాడ్ అయితే పొద్దున రాడ్ వేస్తారు కదా వాళ్ళు, వాళ్ళని పిలిపించి అయితే ఇక్కడ ఒక రాడ్ అండ్ ఇక్కడ ఒక రాడ్ కూడా పెట్టించానండి. సో ఇవి కర్టన్స్ ఆల్రెడీ ఆన్లైన్లో బుక్ చేశాను, ఇవి పెట్టించాలి. అయిందా? తిందా? అయిపోయా. దానికి కావాల్సిన పీస్ దొరికింది, తినేసింది. ఖేల్ ఖతం, దుకాన్ బంద్. పక్కన పెట్టేయి, చేయగడుక్కో. ఆ? ఆ సింక్లో తాగడానికా? నింపి పెట్టు. సో ఇక్కడ ఉంది కదా, ఇది పాడైపోయింది గుమ్మడికాయ, దీన్ని మార్చాలి రేపు అమావాస్య దీపావళి పండగ రోజు. రియో, పంపు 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 దాన్ని. ఏయ్! నడు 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 నడు.
ఎందుకు అంత ఓవరాక్షన్ చేస్తాను?
చేస్తాం అలానే. మీకు ఇప్పుడు మా రూమ్లో కబోర్డ్స్ చూపిస్తాను. మొన్న వర్క్ చేయించాం కదా కబోర్డు. సో ఈ కలర్ అన్నమాట. సో ఇది కబోర్డ్ ఫైనల్ లుక్ వచ్చేసి ఇలా. అండ్ ఇక్కడ ఒకటి ఉంది కదా ఐటము, ఇది ఆన్లైన్లో తెప్పించాను. సో దీన్ని కూడా సెట్ చేయాలి. అండ్ ఇంట్లో ఉంటే ఇదే పని అన్నమాట. పేరుకు హాలిడే బట్ ఇదే పని. సో ఇదన్నమాట video. Thank you, thank you for watching.